నెంబర్
డోర్పల్లి గ్రామం సిర్పూర్ మండలంలో ఉన్నటువంటి ప్రధాన సమస్య రోడ్డు మరియు ఈ వాటర్ ఎక్కువ ఫ్లో కావడంతో ఈ బ్రిడ్జి సమస్య ప్రధానంగా ఇక్కడ మా గ్రామంలో ఉన్నది. సో ఆ సమస్య ఎంతోమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రాంతీయ ఎలక్షన్స్ జరుగుతున్నప్పటికీ కూడా పట్టించుకోవడం లేదు. రోజు రోజుకు టెక్నాలజీ అభివృద్ధి అవుతున్నా కానీ గ్రామాలలో ఉన్నటువంటి రోడ్డు వ్యవస్థ, రవాణా వ్యవస్థ పట్టించుకోకపోవడం వలన ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కానీ, విద్యాపరమైనటువంటి విషయాల్లో కానీ, తర్వాత అనేక విషయాలలో ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి ఈసారి అయినా ఎన్నికలలో ఓటు అడిగేయడానికి వచ్చేటువంటి ఏ రాజకీయ నాయకుడైనా కానీ కనీసం ఈ సౌకర్యాలను నేను నెరవేరుస్తానని హామీ ఇచ్చి ఆ తర్వాత ఈ గ్రామంలో ఉన్నటువంటి వారిని ఓటు అడగడానికి రావాల్సిందిగా ఈ సందర్భంగా మీకు వినయం చేస్తున్నాను. వెయ్యి పన్నెండు వందల మంది ఓటర్లు ఇందులో ఉన్నారు. ఈ సమస్య అనేక సంవత్సరాల నుంచి అలాగే ఉన్నది కాబట్టి ఇప్పటికైనా కోనేరు కోనప్ప గారు కానీ గతంలో, తర్వాత పాల్వాయి హరీష్ బాబు కానీ ఈ సమస్యని అసలే పట్టించుకోవడం లేదు. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి అయినా కానీ మరి ఈ సమస్య అలాగే ఉన్నది. కాబట్టి ఈ సమస్యను వెంటనే ప్రజెంట్ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, ప్రాజెక్ట్ ఆఫీసర్ ఐటీడీఏ తోటి మాట్లాడి ఈ సమస్యను త్వరితగతిన పరిష్కరించగలరని ఈ సందర్భంగా మేము గ్రామ ప్రజలమందరము విద్యావంతులము మరియు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాము. Thank you. ఓకేనా?
घेती गेला का लोटून जायचं
जावायचं राहते.
जायचा एकदा रजा पोनी
हे विहीर काय नाही राहिलं, वाडा ऐकलं नाही, विहीर भरलं.
एकदा रजा पोनी पोने व्हायचा.
तुला ते मला नाही, आम्हाला शिकवत नाही. चल बे.
मध्ये कुठे ए, तू बाय का हॅलो म्हणजे इथं मारते ना बाय सरक आधी सरक ते बाय गेल्या ते बाय गेला परत ते.
ये ये ये.
काय?
అయినా పాపం ఎద్దే కొట్టుకోవాలి.
నేను నింబాడతా కానీ.